Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుంతకల్ వైసీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన గుత్తి వైసీపీ నాయకులు. అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో మంగళవారం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి గుత్తి వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా వైఎస్ఆర్సీపీ నాయకులు గుత్తి పట్టణంలోని వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి పెద్ద సంఖ్యలో బయలుదేరి గుంతకల్ వెళ్లారు. అనంతరం గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వైసీపీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి వైసీపీ రాష్ట్ర నాయకులు సతీష్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, అనంతపురం పార్లమెంట్ పరిశీలకులు నరేష్ కుమార్ రెడ్డి, సింగనమల నియోజకవర్గ సమన్వయకర్త సాకే శైలజనాథ్, జిల్లా ఉపాధ్యక్షులు నైరుతి రెడ్డి, నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు బిందె వరలక్ష్మి, మహిళా నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతం కోసం ప్రతి కార్యకర్త, నాయకులు కష్టపడి పనిచేయాలని, రాబోయే కాలం మనదేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుత్తి వైఎస్ఆర్సీపీ నాయకులు, పట్టణ అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ బీరా, గోవర్ధన్ రెడ్డి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు బిందె వరలక్ష్మి, డాక్టర్ శాంతిప్రియ, మండల అధ్యక్షులు గంగరాజు, వైసీపీ క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షుడు వైబీ మాబు వైబీ బాబు, మాజీ ఎంపీపీ కోన మురళీధర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, సీనియర్ నాయకులు మల్లయ్య యాదవ్, గురుప్రసాద్ యాదవ్, రంగస్వామి, సివి రంగారెడ్డి, వరిగడ్డి షేక్ షా, కౌన్సిలర్లు రూపావతి, వరదరాజులు, మున్సిపల్ అధ్యక్షుడు మహమ్మద్ షఫీ మరియు గుత్తి మండల మరియు పట్టణ వైఎస్ఆర్సీపీ అన్ని విభాగాల అధ్యక్షులు, సెక్రటరీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి అనంతపురం జిల్లా రథసారథి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం నగర మాజీ ఎమ్మెల్యే గారైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారికి స్వాగతం, ఘన స్వాగతం పలుకుతున్నాం. గుంతకల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే మా ప్రియతమ నాయకులు వై వెంకటరామరెడ్డి గారి తరఫున కూడా ఇక్కడకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you. Already మన ఈ సమావేశం ముఖ్య అతిథులు కూడా వచ్చేసారు కాబట్టి మధ్యలో మాట్లాడేటప్పుడు ఎవరు రేపల్లె పులిబిడ్డ సతీష్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని వస్తున్నారు. ప్రజలు పెద్దలు నరేష్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు. మరి అదేవిధంగా పెద్దలు మన వైఎస్ఆర్ పార్టీ వివిధ అనుబంధ సంఘ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు కాబట్టి ఎవరు సుపరిచితుడు మన శైలజానాథ్ అన్న గారు, డాక్టర్ సాబ్ గారు కూడా పిలిచిన వెంటనే రావడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా వేదిక మీద ఉన్న గుంతకల్ నియోజకవర్గ నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, అదేవిధంగా వేదిక ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు సభ్యులకు ప్రామిసెస్ అనే ఒక కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో మనం కూడా మరి ఈ కార్యక్రమాన్ని జరుపుకునేందుకు ఈరోజు ఈ వేదిక మీద మనమందరం కూడా సమావేశం కావడం అనేది మనమందరం కూడా గుర్తు పెట్టుకోవాలి. అందరికీ తెలిసిన విషయం, ఇప్పుడు నిజం చెప్పడు, అబద్ధాలు మాత్రమే చెప్తాడనేది తెలిసినా కూడా ఏ ఎవరు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇంతవరకు కూడా ఎప్పుడు ఇచ్చిన మాట నిలబెట్టుకునే శక్తి లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూటమి సభ్యులు. ఆ రోజు ప్రగల్భాలు పలికినారు, ఇష్టరాజ్యంగా హామీలు ఇచ్చినారు. నూట నలభై మూడు హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ హామీలు నెరవేర్చే దిశగా మేము చేస్తాము, ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది, ఖచ్చితంగా చేస్తామని చెప్పి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ మధ్యకాలంలో మనము పార్టీ అధికారం కోల్పోయినప్పటికీ కార్యక్రమాలపైన ఎన్నో ఒక సంవత్సరం నిండిన తర్వాత ఒక సంవత్సరం అయింది, మరి ఇంతవరకు మీరు ఇచ్చిన హామీలు నిలుపుకోలేదు. ఆ చేస్తున్న ఆ సిలిండర్లు లేకపోతే తల్లి వందనము ఇటువంటి కార్యక్రమాలు కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోరాటం సాగించిన తర్వాత వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మనం అందరం కూడా జరుపుకున్నాం. ఆ రోజు కూడా మన గుంతకల్ నియోజకవర్గంలో వేలాదిగా తరలి వచ్చి మరి ఎంతో పెద్ద ఎత్తున ఆ పోరాటాన్ని మనము ముందుకు తీసుకోపోగలం.
మేము ఆ రోజే చెప్పాము, రెండు కోట్ల దినం రోజున ఏమని చెప్పాం? చంద్రబాబు నీవు మోసం చేస్తే చూస్తూ ఊరుకో కూర్చోకు కూర్చోము, తప్పకుండా నీ మెడలు వంచైనా కూడా మా పోరాటంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టి తీరుతామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంతటితో ఆగదు. మీరు ఇచ్చిన ఈ నూట నలభై మూడు హామీలు, ప్రత్యేకంగా సూపర్ సిక్స్ అనే హామీలు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు చెందే వరకు కూడా మా పోరాటం సాగిస్తూనే ఉంటాం. అందులో భాగంగా ఈరోజు మనమందరం కూడా వాళ్ళ మాదిరి కాకోకుండా మనం గతంలో గడప గడప చేశాం. మనం ఇచ్చిన పథకాలను అడిగి తెలుసుకున్నాం. ఇంటింటికి వెళ్ళి ఏ రకంగా వాళ్ళకి పథకాలు ఇచ్చినాడు, వాళ్ళకు న్యాయం జరిగిందా, ఇంకా ఏమైనా పొరపాట్లు జరిగినాయా, ఎన్ని రేషన్ కార్డులు తీసేశాడు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం ఈ రోజు నుంచి మరి ఆ సమాచారాన్ని సేకరించి మన సెంట్రల్ ఆఫీస్కి, అంటే మన పెద్దల గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాటన్నిటిని కూడా అందజేసే కార్యక్రమంలో భాగమే ఈ రీకాల్ ప్రోగ్రామ్ అనేది మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతా ఉన్నాం. ఈ సందర్భంగా పిలిచిన వెంటనే ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాయలసీమ అబ్జర్వర్ గౌరవ సతీష్ రెడ్డి అన్న గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా పిలిచిన వెంటనే వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఈ యొక్క కార్యక్రమం గురించి మరి పెద్దలు వివరించి వివరంగా చెప్తారు. అంతలోపలే ఒక చిన్న సన్మాన కార్యక్రమం మన అతిథులకు మరి చేసే కార్యక్రమాన్ని చేస్తాం.
మరి అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు మరి సన్మానం చేస్తున్నారు. Thank you. మరి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు శైలజనాథన్ కూడా మరి మన నియోజకవర్గ సమన్వయకర్త వెంకటరామరెడ్డి గారు మరి పౌర సన్మానం చేయవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you. మరి అదేవిధంగా మన అనంతపురం పార్లమెంటు పరిశీలకులైనటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారిని కూడా మన గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, పెద్దలు గురువృద్ధులు మనందరూ ఆప్తుడైనటువంటి మన జిల్లా అధ్యక్షుడైనటువంటి పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా మరి మన ఇన్ఛార్జ్ వెంకటరామరెడ్డి గారు పౌర సన్మానం చేయవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
గారు గౌరవ ఇన్ఛార్జ్ అయినటువంటి మా వెంకటరామరెడ్డి గారికి పౌర సన్మానం చేయడం జరుగుతుంది. Thank you. సన్మానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా అదేవిధంగా సతీష్ రెడ్డి గారిని కూడా మన జిల్లా నాయకులైనటువంటి గాదిలింగేశ్వర బాబు కూడా మరి ఆయనకు సన్మానం చేయడం జరుగుతుంది. Thank you. Thank you.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి సతీష్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీనమల ఇన్ఛార్జ్ అయినటువంటి మన శైలనాథ్ అన్న గారు, అదేవిధంగా మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి మన అనంత వెంకటరామిరెడ్డి అన్న గారు, అదేవిధంగా మన పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ సభ అధ్యక్షుడైన వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా ఈ ఈ కార్యక్రమానికి వచ్చి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ మొదటిగా నా నమస్కారాలు. మనం చూసాము, లాస్ట్ ఐదేళ్లలో మనము గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాదాపు జనానికి ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటని ప్రతి ఒక్క మాటని తూచా తప్పకుండా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనము చేపట్టడం జరిగింది. మనం అంతా అభివృద్ధి అభివృద్ధిలో అయితే ఏంటి, సంక్షేమంలో అయితే ఏంటి, ప్రతి విషయంలోనూ మనము సక్సెస్ అయ్యాము. కానీ మనం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే కార్యక్రమం చేశారో అవి ప్రజలకు మంచి చేసినాయి, మన కార్యకర్తలకి మంచి చేసినాయి. కేవలం ఒకే ఒక్క దగ్గర కార్యకర్తల్ని కొద్దిగా నిరుత్సాహపరిచారు, ఆ విషయంలో తప్ప ప్రతి దాంట్లో మనం సక్సెస్ అయినాము. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మనం ఆ నిరుత్సాహంతో అదే విషయాన్ని జనాలు నమ్మినారు. ఎప్పుడైతే ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్తారో వెంటనే ఆ జనాలు దాన్ని నమ్మడం జరిగింది. కాబట్టి మనలో మనకి ఏమున్నప్పటికీ రాబో కాలంలో ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల్లో వాళ్ళు టీడీపీ వాళ్ళు మొన్ననే ఏదో బెదిరింపులు చేశారు. వాళ్ళు ఎన్ని బెదిరింపులతో పాల్పడినా కూడా మనం తగ్గేది లేదు. వాళ్ళకి ధీటుగా ఎదుర్కొంటామని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇక్కడ ఉన్న పెద్దలు కమిటీ వేసింటే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశము. అదేవిధంగా అన్న, మేము ఈ విషయాన్ని చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నాము. ఇంతకుముందు జిల్లాలో మీటింగ్ జరిగినప్పుడు కూడా నేను అనంత వెంకటరామిరెడ్డి దగ్గర ఈ విషయాన్ని ప్రస్తావించినాను. దయచేసి పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో అది అందరికీ అనుకూలంగా ఉండేటట్టు మెయిన్ రోడ్లో పెడితే బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఏవైతే మనం కార్యక్రమాలు చేస్తున్నామో ఆ కార్యక్రమాలు ఎక్కడో మనం లోపల ఉండే ఉండే దగ్గర చేసుకుంటా ఉంటే గినా అది జనంలో మనము కలిసి ఉన్నామా, కలిసి చేస్తున్నామా ఏమీ కనబడటం లేదు. దయచేసి కొద్దిగా రోడ్లో మెయిన్ రోడ్డుకు సంబంధించి ఏదైనా ఒక కార్యాలయం తీసుకొని అక్కడ పార్టీ ఆఫీస్ పెడితే బాగుంటుందని నేను ఆలోచిస్తున్నాను. అదేవిధంగా దానికి సంబంధించి తగు చర్యలు తీసుకుంటారని చెప్పి జిల్లా కమిటీ వాళ్ళకి, రాష్ట్ర కమిటీ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి, సోదరులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి గారికి, పెద్దలు జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారికి, సోదరులు మాజీ మంత్రివర్యులు శైలజానాథ్ గారికి, సోదరుడు గాది లింగేశ్వర్ గారికి.
శివ మళ్ళీ ఇచ్చు శివ. నా దసరా నా శాలువా తీసుకోమన్నా అంటే నా ఇంట్లో కూర్చోండి తీసుకో.
నా దయచేసి స్టేజ్ మీద అన్న, దయచేసి కిందకి దిగాలన్నా అందరినీ ఆహ్వానిస్తారు. దయచేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల నాయకులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, గుంతకల్ పట్టణ కౌన్సిలర్లు, గుత్తి పట్టణ కౌన్సిలర్లు అందరినీ స్వాగతం, సుస్వాగతం. సైడ్ రండి, ఆడైనా సైడ్ రండి. బాబు.
మీరేనా పార్టీ అని చెప్తాను. ఎందుకంటే మాకు తెలుదా ఏమన్నా అని చెప్తాను. ఓ ఊరుకోండు. ఓ ఆడ ఉండే వాళ్ళు ఎవరు కూడా వెనకాల ఎవరు మధ్యలో నిలబడద్దండి. కూర్చోండి కూర్చోండి, నా సైడ్కి వెళ్ళండి అంతే. కూర్చోండి. సైడ్ సైడ్ అందరు సైడ్
నువ్వు అంతే కూర్చో, పక్క పక్క.
దయచేసి ఇప్పటికే బాగా ఆలస్యమైంది. అందరికీ నేను రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను. మనదంతా ఒకటే కుటుంబం, అది వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఇక్కడ వర్గ విభేదాలకు తావు లేదు. మన పార్టీలో ప్రత్యేకంగా గుంతకల్ నియోజకవర్గంలో డిసిప్లిన్ కి మారు పేరు ఏదైనా ఈ స్టేట్ లో ఉందంటే అది గుంతకల్ నియోజకవర్గము.
మున్సిపల్ కౌన్సిల్ మున్సిపల్ కౌన్సిలర్స్ వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మనము ఇటువంటి
మున్సిపల్ కౌన్సిలర్స్ గుత్తి, గుంతకల్లు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ కూడా, ఎందుకంటే మన సతీష్ రెడ్డి అన్న గారు పిలిచిన వెంటనే మన కార్యక్రమానికి ఎన్ని పనులున్నా కూడా ఒక్క ఫోన్తోనే లేదన్నా వస్తాను ఖచ్చితంగా అని చెప్పి మాట ప్రకారం ఆయన రావడం, అదేవిధంగా మన పెద్దలు మన పార్లమెంటు కన్వీనర్ గారు మరి ఇన్ఛార్జ్ మన నరేష్ రెడ్డి గారు, అదేవిధంగా మన పెద్దలు మనందరికీ సుపరిచితుడు మన జిల్లా అధ్యక్షులు వారు మన అనంత వెంకటరామరెడ్డి గారు.
ఇంటింటికి పోయే పరిస్థితి లేకుండా సిగ్గుతో తల దించుకోవాల్సిన విషయంగా చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన చేసిన మోసాలను ఇంటింటికి తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు ఒకటి చెప్తున్నా, మనందరికీ కూడా ఒకటి బాగా తెలుసు.